తీసే మీ జగన్ పై మరోసారి పడ్డారు హోం మంత్రి అనిత జగన్ కు ఇవ్వాల్సిన భద్రత కన్నా ఎక్కువే ఇస్తున్నామని జగన్ మాట్లాడే పద్ధతి సరైనదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హోం మంత్రి వంగలపూడి అనిత తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు బుధవారం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డ్రామా లాడుతున్నారని మండిపడ్డారు ప్రజలు పదకొండు సీట్లతో తీర్పిచ్చినా సిగ్గు రాలేదా అంటూ ఫైర్ అయ్యారు గతంలో ఐపీసీ కన్నా వైసీపీ కోడ్ అమలైందన్నారు రాప్తాడు నియోజకవర్గానికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డికి పదకొండు వందల మంది పోలీసులతో రక్షణ ఇచ్చామన్నారు రెండు వందల యాభై మంది పోలీసులు హెలీపాడ్ వద్ద ఉన్నారని తెలిపారు తీసుకెళ్ళడానికి తీసుకెళ్లడానికి కాని హెలికాప్టర్ పదహైదు నిమిషాల్లో ఎలా ఎగిరి వెళ్లిందని ప్రశ్నించారు ప్లాన్ ప్రకారం ఇదంతా చేశారని అనిపిస్తోందని వీటన్నింటి పైన విచారణ కొనసాగుతుందని తెలిపారు చాపర్ ఎగరడానికి విఐపీ ఉంటే ఎగరడానికి ఇబ్బంది అట విత్న్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్ లో వెళ్ళే ప్రాబ్లం కాదా పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్ మళ్లీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్ ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది పదకొండు గంటలకి ఇంకా మేము ఎక్కడ ఇంకా అది ల్యాండ్ అవ్వలేదు ఏమీ అవ్వలేదు ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులను అడ్డుకుంటున్న వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు వితిన్ థర్టీ మినిట్స్ లో హెలిపాడ్ గారు భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు లేరు అక్కడేమో పోలీసులు ఉన్నారంటో ఇక్కడేమో పోలీసులు లేరు అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా